ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను చెప్పుకుంటూ ఉన్నాం. ఎక్కడ అర్హత ఉంటుందో అక్కడికే బాధ్యతలు వెతుక్కుంటూ వస్తాయి. బహుశా అందుకే శ్రీ బి రాధాకృష్ణమూర్తి గారికి అప్పట్లోనే ఆశ్రమ నిర్వహణ బాధ్యతను మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ అప్పగించారు. అది తమ శిష్యుడైన కొన్ని నెలలకే. శ్రీ పూర్ణానంద స్వామి వారి ఆశయాలకు అభిరుచులకు అనుగుణంగా ఆశ్రమ నిర్వహణ చేయడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు, అందరితో అయ్యే పని కాదు. అది పదునైన కత్తి మీద సాము లాంటిది. దానికి ఎన్నో అర్హతలు ఉండాలి. సమయస్ఫూర్తి, సమయ పాలన ముఖ్యం. ప్రపంచ పోకడలు తెలిసి ఉండాలి. భూదేవికున్నంత ఓర్పు, స్వామీజీ వారి మనోభావాలు పసిగట్టి వాటికి అనుగుణంగా నడుచుకునే నేర్పు తప్పనిసరిగా ఉండాలి. అన్నిటికీ మించి సందర్భానుసారంగా గురువు చీవాట్లు పెట్టినా, చెంపదెబ్బలు కొట్టినా అవి కూడా గురుదేవుల అనుగ్రహ స్వరూపాలుగా సంతోషంగా స్వీకరించే భక్తి భావం ఉండాల్సిందే. ఈ అర్హతలన్నీ బీఆర్కే గారికి ఉన్నాయి అంటే కావలసిన దానికంటే కొంచెం ఎక్కువగానే ఉన్నాయని ఖచ్చితంగా చెప్పవచ్చు. అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలను అని అంటే ఆయనతో తనకున్న సుదీర్ఘమైన అనుబంధం అలాంటిది అని అంటారు నందికొట్కూరు వెంకట్రామరాజు గారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు శ్రీశైల క్షేత్రం రావటానికి 5 సంవత్సరాల పూర్వం నుండే బీఆర్కే గారు వెంకట్రామరాజు గారికి తెలుసు. ఇరువురు శ్రీశైలం ప్రాజెక్టులో చాలా కాలం కలిసి పనిచేశారు. వెంకట్రామరాజు గారి ఇంటిలో ఏ వ్రతాలు, పుణ్య కార్యక్రమాలు జరిగినా సహృదయంతో బీఆర్కే గారు పౌరోహిత్యం చేస్తుండేవారు. ఆ విధంగా వెంకట్రామరాజు గారి ఇంటిలో అందరికీ ఆయన వందనీయుడు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు శ్రీశైలం వచ్చిన తొలి రోజుల్లోనే ఈ ఇరువురు శ్రీ పూర్ణానంద స్వామి వారి శిష్యులై ఎంతో సన్నిహితంగా మెలుగుతూ ఉండేవారు. నందికొట్కూరు వెంకట్రామరాజు గారు బీఆర్కే గారిని పూర్తిగా అర్థం చేసుకున్నారంటే ఖచ్చితంగా పప్పులో కాలు వేసినట్లే. ఎందుకంటే ఆయన ఆంతర్యం అంత సులువుగా ఎవరికీ అర్థం కాని బ్రహ్మ పదార్థం లాంటిది. అతి చిన్న వయసులోనే ఆయన వారికి దూరమై ఎన్నో ఒడిదుడుకులను ధైర్యంగా ఎదుర్కొని 10 జన్మలకు సరిపడే ప్రపంచానుభవం సంపాదించుకున్నారు పిఆర్కే గారు. కొండంత అనుభవానికి గోరంత అదృష్టం కూడా తోడై మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి పాదాల దగ్గర చేరాడు. అలా చేరిన కొద్ది రోజులకే శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి అనుగ్రహానికి పాత్రుడై తన భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకున్నారు బీఆర్కే గారు.
తేనె పట్టులో రాణి ఈగవలే స్వామీజీ శిష్యులందరిలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. బీఆర్కే గారంటే శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి ఎంతో ప్రాణమని స్వామీజీ శిష్యులందరికీ తెలుసు. అయితే బీఆర్కే గారిని ముఖం వాచేటట్లు చివాట్లు పెట్టిన సందర్భాలు కూడా తక్కువేమీ కాదు. కొందరికే ఆ వాస్తవం తెలుసు. ఒక విధంగా చూస్తే వెంకట్రామరాజు గారు లాంటి చాలామంది శిష్యుల కంటే బీఆర్కే గారికే అలాంటి చేవాట్ల సత్కారాలు ఎక్కువ జరిగాయి. సద్గురువు చేవాట్లు ఉత్తపుణ్యానికి వచ్చిన వాళ్ళకి ఎన్నడూ తగలవట. వాళ్ళ లోపాలు కొట్టవచ్చినట్లున్నప్పటికీ వాటిని గురించి గురువు ఏమీ వ్యాఖ్యానించరు. కానీ సద్గురువుగా అతనికి కూడా ఒక గురుతర బాధ్యత ఉన్నది కదా. అందుకే గురువు దృష్టిలో ఏ ఒక్క శిష్యుడైనా భవిష్యత్తులో సమాజ శ్రేయస్సుకు ఉపయోగపడతాడని తోచినా లేదా అలా ఉపయోగపడాలని తాను ఆకాంక్షించినా అటువంటి శిష్యునికే చీవాట్లు, చెంపదెబ్బలు, విషమ పరీక్షలు. అది ఒక బీఆర్కే గారు కావచ్చు లేదా మరొకరో మరొకరో కావచ్చు. అది శిష్యులందరూ శ్రద్ధగా గమనించి అర్థం చేసుకోవాల్సిన ధర్మ సూక్ష్మం. ఎందుకంటే సువర్ణమైన నిప్పులో కాల్చి సుత్తితో కొట్టకనే ఆభరణము కాజాలదు కదా. ఇది కూడా భక్తులంతకు ముందే చదివిన పంచదార బస్తా లాంటి ఉదంతమే. ఒక్క కథా వస్తువులోనే స్వల్ప మార్పు. అప్పటి కథా వస్తువు పంచదార బస్తా అయితే ఇప్పటి కథా వస్తువు బియ్యపు బస్తా. రెంటిలోనూ పూర్ణానందాశ్రమం ఉంది, ముకుందాశ్రమము ఉంది. రెండింటిలోనూ భక్తులందరూ నేర్చుకునవలసిన గుణపాఠాలు ఎన్నో ఉన్నాయి. ఆ సంఘటనలో భక్తుల హృదయాలు మోగవేదనను అనుభవిస్తే, ఈ సంఘటనలో వారి హృదయాలు హాస్యపు చిరుజల్లులతో పులకరిస్తాయి. విలక్షణమైన వినూత్న పద్ధతిలో సాగే శ్రీ పూర్ణానంద స్వామి వారి బోధనా శైలికి ఇది కూడా మడిపూస లాంటి మరొక మచ్చు తునక. హటకేశ్వర క్షేత్రంలో సద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి ఆశ్రమంలో ఒక సంవత్సరం యథావిధిగా అన్నదానం జరగాలని శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు నిర్ణయించారు. అందుకు అనుగుణంగా ఆశ్రమ నిర్వహణ బాధ్యతలు నిర్వహిస్తున్న బీఆర్కే గారు తన వంతు ప్రయత్నాలు తాను చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ముందుగానే 25 కేజీల కందిపప్పు తెచ్చి ఆశ్రమంలో ఉంచారు. అన్నం కృష్ణ అనే కాంట్రాక్టర్ను అన్నదానానికి గాను ఒక బస్తా బియ్యం ఇవ్వటానికి అంగీకరింపజేశారు బీఆర్కే గారు. ఆ రోజుల్లోనే ఒక వ్యక్తే బస్తా బియ్యం ఇస్తానన్నాడంటే అది బీఆర్కే గారి దక్షతకు దర్పణం వంటిదే. అడగకముందే చెప్పాడు ఒక రోజున అన్నం కృష్ణ, సార్, ఆశ్రమానికి ఉదయమే ఒక బస్తా బియ్యం పంపినానని. దాంతో 5 గంటలు ఎప్పుడు అవుతుందా, ఆఫీసు నుండి ఆశ్రమానికి ఎప్పుడు వెళదామా, బస్తాడు బియ్యం సంపాదించినందుకు స్వామీజీ గారి వద్ద ఎప్పుడు మార్కులు వేయించుకుందామా అని బిఆర్కే గారికి ఒకే తహతహ. ఎలా అయితేనేమి ఆశ్రమానికి వెళ్ళారు. చెట్టు కింద కూర్చుని ఉన్న స్వామీజీని కాకుండా ముందుగా ఆశ్రమంలోని బియ్యం బస్తాను చూడాలనుకున్నారు బిఆర్కే గారు. ఆతృతతో లోనికి తొంగి చూశారంతే. ఒక్కసారి గుండె గుబేలమంది. ఉత్సాహం కాస్త నీరు కారిపోయింది. ఎందుకంటే అక్కడ బియ్యం బస్తా బదులు ఆ బస్తాలోని సగం బస్తా బియ్యమే ఉన్నాయి. అరక్షణం కన్నులు మూసుకుని అలాగా గతంలోకి తొంగి చూశారు. అయ్య బాబోయ్ అనుకున్నారు బిఆర్కే. మునుపొకసారి ఇలాగే శివరాత్రి రోజు అన్నదానం చేద్దామని ఒక బస్తాడు బియ్యం ఆశ్రమంలో దించి ఆ సాయంకాలం తీరికగా తిరిగి వచ్చేసరికి ఇటు చూస్తే ఖాళీ సంచి ప్రత్యక్షం, అటు చూస్తే స్వామీజీ వారి ముఖంలో చిరునవ్వు ప్రత్యక్షం. పిల్లికి చెలగాటం, ఎలుకకు ప్రాణ సంకటం. ఎలాగో ఆవేశాన్ని అదుపులో పెట్టుకుని ఖాళీ సంచి వైపు చూస్తూనే కాళ్ళకు దండం పెట్టి స్వామీజీ అని చెప్పేసి అనటంతో బిఆర్కే గారు, ఉదయం నీవు వచ్చి బియ్యం అందించి వెళ్ళాక ఎవరో ఒక సాధువు వచ్చాడు, ఆకలిగా ఉంది అన్నం పెడతారా అని అడిగితే అన్నం వండలేదు, వంట చేసుకుంటానంటే బియ్యం ఇస్తానన్నాను. అతను సరేనని జోలి పట్టాడు. సంచి విప్పి తను చాలు అనే వరకు బియ్యం గ్లాసుతో పోశాను. అలా పోతూ ఉండగానే అతడు మరొకతను వచ్చాడు, వానికి చాలు అనే వరకు బియ్యం పోశాను. అలా సాధువులు వస్తూనే ఉన్నారు, నేను బియ్యం పోస్తూనే ఉన్నాను. అంతే, అరగంటలో బస్తా ఖాళీ అయ్యింది అని స్వామీజీ వివరణ ఇచ్చారు. బిఆర్కే గారికి ఏడుపు వచ్చినంత పనయింది. అది సరే మహానుభావ, శివరాత్రికి మనం చేద్దామనుకున్న అన్నదానం మాట ఏంటి అని ఏడవలేక నవ్వుతూ అడిగారు బిఆర్కే గారు. అంటే ఎవరైనా వచ్చి ఆకలిగా ఉంది స్వామి, కొంచెం బియ్యం ఇస్తే వండుకుంటానంటే నేనేం చెప్పాలి? ఇప్పుడు కాదులే, నువ్వు శివరాత్రి నాడు మధ్యాహ్నం ఇక్కడికి రా, మా శిష్యులు వారే స్వయంగా వండి వడ్డిస్తారు, అంతవరకు ఎలాగో ఆకలి ఆపుకో అని వారిని తిప్పి పంపాలా అని ప్రశ్నించారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు. శివరాత్రి నాడు చేస్తేనే అన్నదానం, ఈరోజు చేస్తే కాదా? మనం వండి వడ్డిస్తేనే అది అన్నదానం అవుతుంది. మనం ఇచ్చిన బియ్యం వారే వండుకుని తింటే అది అన్నదానం కాదా
అని ప్రశ్నించారు బిఆర్కే గారిని మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు. ఆ తదుపరి ఏం జరిగిందో తర్వాతి భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.